ఏపీ ప్రభుత్వాన్ని విషయానికి వస్తే ఇప్పటి వరకు మనకు తెలుసు రెండు సామాజిక వర్గాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అయితే ఈ క్రమంలోనే కాపు సామాజిక వర్గానికి వస్తున్న అతిపెద్ద డౌట్ ఏంటి అని అంటే, కాపు సామాజిక వర్గంలో ఉన్నవాళ్ళు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేమా, మాకు పాలించడం రాదా అంటూ. సో దానికి సంబంధించి ఇంతకుముందు మనం చూసాం ముద్రగడ పద్మనాభం గారు ఎంత ఫైట్ చేశారు. బట్ ప్రస్తుతానికి ఆయన అయితే సైలెంట్ అయిపోయారు అనుకోండి. అసలు ప్రజల నాడిని బట్టి లేకపోతే సామాజిక వర్గాన్ని బట్టి తీసుకుంటే నిజంగానే కాపులకు ఏపీ ప్రజలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అధికారం ఇవ్వరా? వాళ్ళు ప్రభుత్వాన్ని ఏలలేరా? దీని గురించి డిస్కస్ చేద్దాం. మా కలీగ్ బాలు ఉన్నారు. హలో బాలు గారు.
హలో స్వర్ణ.
ఎస్ బాలు, నిజంగానే ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన హిస్టరీ చూస్తే రెండు సామాజిక వర్గాలు మాట్లాడుకుందాం మనం.
అవును, ఖచ్చితంగా.
ఇటు కమ్మలు కావచ్చు, లేకపోతే రెడ్డి సామాజిక వర్గం రాష్ట్రంలో అధికారంలోకి రావడం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, పాలించడం జరుగుతుంది. వాళ్ళు పరిపాలన ఏ విధంగా పాలిస్తున్నారు అనేది పక్కన పెట్టేద్దాం.
రైట్.
బట్ కాపు పర్సంటేజ్ కూడా మనకి ఏపీలో ఎక్కువే, చాలామంది ఉన్నారు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఒక పార్టీ అధికారంలోకి రావాలి అంటే కాపు సామాజిక వర్గం గట్టి ఫైట్ ఇవ్వగలగాలి, రైట్? అంటే వాళ్ళకి ఓట్లు వేసే పర్సంటేజ్ కూడా కాపులు ఎక్కువ మంది ఉన్నారు.
ఖచ్చితంగా.
అయినప్పటికీ కాపులు అధికారంలోకి రాలేకపోతున్నారు. అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత స్టేజ్లోకి ఏ నేత రాలేకపోతున్నాడు. ఎందువల్ల అంటారు? వాళ్ళకి రాదు అనా ఏం చెప్తారు?
రాదు అని చెప్పలేం. దీనికి సంబంధించి ఆన్సర్ ఇచ్చే కన్నా ముందర మనం లీడర్ అనే ఒక సినిమాని దాంట్లో ఒక చిన్న సీన్ తీసుకున్నట్లయితే ఆ కోట శ్రీనివాసరావు గారిని ఇద్దరు విలేకరులు ఒక క్వశ్చన్ చేస్తారు. సార్ ఏంటి మీ కుటుంబంలో నుంచి తప్పిస్తే వేరే కుటుంబంలో నుంచి వాళ్ళు ఎవరికి ఈ రాష్ట్రాన్ని పాలించే హక్కు కానీ సీఎం అయ్యే హక్కు కానీ లేదా అంటే, లేదండి ఖచ్చితంగా ఇది మాకు మాత్రమే. ఆయన ఇదిగో పలానా కులంలో పుట్టినవాడు ఈ పని చేసుకోవాలి, పలానా కులంలో పుట్టినవాడు ఈ పని చేసుకోవాలి అన్నట్లుగా ఎట్లయితే మనకి రాసి పెట్టి ఉందో, ఎట్లయితే మన వ్యవస్థ ఉందో, అట్లాగే మా కుటుంబానికి మాత్రమే ఈ రాష్ట్రాన్ని పాలించే ఇది కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కానీ మాకు మాత్రమే ఉన్నప్పుడు ఆ ఇద్దరు విలేకరులు ఏదో కాస్త పెదవి విరుస్తారు. అదేవిధంగా ఇప్పటివరకు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకున్నట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న దగ్గర నుంచి కూడాను, చెన్నై నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడిన దగ్గర నుంచి కూడాను ప్రత్యేకంగా వెనకటి తరంలో వేరే వాళ్ళు ఉన్నప్పటికీ కూడాను ఎస్పెషల్లీ నందమూరి తారక రామారావు గారు అయిన దగ్గర నుంచి తీసుకున్నట్లయితే కమ్మ సామాజిక వర్గం నుంచి ఖచ్చితంగా వాళ్ళే ఉన్నారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ క్యాస్ట్ ఫీలింగ్ అనేది గతంలో లేవు. ఖచ్చితంగా వీళ్ళు వచ్చిన తర్వాత అంటే
గతంలో లేవు అని కాదు, గతంలో ఉన్నాయి, కాకపోతే చేప కింద నీరులా ఉంది.
ఉన్నా కానీ నీరులాగా అంటే ఇట్లా పబ్లిక్గా క్యాస్ట్ పరంగా మాట్లాడుకునేంత అవకాశం అప్పట్లో ఉండేది కాదు.
ఇవ్వలేదు.
ఎందుకంటే అక్కడ మనకి మోరల్ వాల్యూస్ అనేవి ఒకటి ఉండేవి వెనకటి రోజుల్లో. అంటే అక్కడ ఎవరు ఉన్నా కానీ మనిషిని చూసి తను మంచి మంచి వ్యక్తి, పరిపాలన సరిగ్గా చేస్తారా లేదా అని చెప్పేసి మనం చూస్తున్నాం Prakasam పంతులు గారి దగ్గర నుంచి అట్లాంటి వాళ్ళ దగ్గర.
అవునవును.
ఆ తర్వాత ఏమైందంటే మనకి ఎప్పుడైనా ఒక నియోజకవర్గంలో ఒకళ్ళు నుంచోబెట్టాలి అంటే ఒక వార్డు మెంబర్ గానో ఒక లేకపోతే ఒక ఎమ్మెల్యే గానో ఎంపీగా నుంచోబెట్టాలంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలో కుల ప్రాతిపదిక మీద వాళ్ళకు ఉన్నటువంటి రేషియో దాన్ని బట్టి మనకి ఇదిగో ఈ నియోజకవర్గానికి ఓసీ క్యాండిడేట్, ఈ నియోజకవర్గానికి మైనారిటీ క్యాండిడేటు, ఈ నియోజకవర్గానికి ఎస్సీ ఎస్టీ క్యాండిడేటు అని
అవును. అండ్ ఈ నియోజకవర్గంలో ఎవరి పర్సంటేజ్ ఎక్కువ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ అదంతా ముస్లిం కమ్యూనిటీ అనుకోండి, అక్కడ ముస్లిం నుంచో పెడతారు.
ఉందనుకోండి వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్స్లో ఏమైంది, తిరుపతి తీసుకున్నాం అనుకోండి, తిరుపతిలో ఏంటి మనకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామి స్థానికంగా ఉన్నటువంటి ఇలవేల్పు కాబట్టి ఖచ్చితంగా హిందువులు ఎక్కువ ఉంటారేమో అనుకున్నాం. కానీ అనూహ్యంగా అక్కడ ఒక ఎస్సీకి వరప్రసాద్ అనే ఆయనకి, వరప్రసాద్ అనే ఒక ఎస్సీ క్యాండిడేట్కి అక్కడ ఎంపీ స్థానాన్ని కేటాయించడం జరిగింది.
అవును, రైట్.
అంటే మన ఊహ వేరు, జరిగే వాస్తవం వేరు.
అవును.
అదే నేపథ్యంలో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే కాపులకి రాజ్యాధికారం దక్కడానికి అవకాశం లేదా, వాళ్ళు పరిపాలించేది వాళ్ళకి ఛాన్స్ లేదా అంటే ఉన్నారు.
మరి అంటే పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు బాలు. ఓకే, చిరంజీవి గారు కాపు సామాజిక వర్గాన్ని తెర మీదకి తీసుకువచ్చే ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు, మనం చూసాం.
అదే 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 చెప్తున్నాను.
కానీ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఓకే, జనసేన అంటూ పవన్ కళ్యాణ్ వచ్చారు, కనీసం తను నుంచున్న చోట కూడా తను గెలవలేకపోయారు.
రైట్, ఇప్పుడు
అట్లీస్ట్ తను ఏ విధంగా పాలిస్తాడన్నది పక్కన పెడదాం, సామాజిక వర్గం బట్టన్న ఓట్లు పడాలి కదా.
పక్కన పెడదాం, పడాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే చిరంజీవి విషయం దగ్గరికి వచ్చేసరికి ఆయనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏదైతే ఉందో వీళ్ళందరూ నాకు ఓట్లు వేసేస్తారు, నేను దాదాపుగా మొత్తం సీట్లు గెలిచేస్తానని ఒక భ్రమలో ఉన్నారు.
అప్పుడు రామారావు గారిని చూసి ఓట్లు వేసారు కాబట్టి నాకు అట్లా వేస్తాను అనుకో.
చూసి ఓట్లు వేస్తారు కాబట్టి నాకు కూడా ఆ చరిష్మా నాకు ఉంది కాబట్టి వేస్తారు అనుకున్నారు. బొక్కబోర్లో పడ్డాడు, 18 సీట్లతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఆ తర్వాత కాంగ్రెస్లో కలపడం అది వేరే స్టోరీ. కానీ అదే కాపు సామాజిక వర్గాన్ని నుంచి దాసరి నారాయణరావు గారు కావచ్చు, ఇందాక మీరు ప్రస్తావించినటువంటి ముద్రగడ పద్మనాభం విషయం కూడా కావచ్చు, గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో కాపులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రశ్నించినప్పుడు కొంతమేర వాళ్లకు కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎవరెవరైతే నేతలు ఉన్నారో టీడీపీ పార్టీ నుంచి కొంచెం దూరంగా జరిగారు.
జరిగారు. అవును.
అంటే మా మద్దతు మీకు ఉపసంహరించుకుంటామనేసరికి కొంత డిస్పారిటీస్ వచ్చేసినాయి టీడీపీ వర్సెస్ కాపులకు సంబంధించి. సో అప్పటి నుంచి ముద్రగడ పద్మనాభం కాపుల కోసం అని చెప్పేసి చాలా తీవ్రంగా
జనరల్గా రెడ్డీస్కి కాపులకి కొంచెం పడుతుందేమో కానీ కమ్మాస్కి కాపుస్కి కొంచెం దూరం ఉంటుందేమో.
అట్లా చెప్పలేం, అంటే పడుతుంది అట్లా అంటే చెప్పలేము. అంటే ఇప్పుడు ఒక ఊళ్ళో ఉందనుకోండి, ఒక ఊళ్ళో ఒక ముస్లిమ్స్కి ఇతర కులాలు పడకపోవచ్చు, బగ్గు బగ్గుమంటుంటారు.
అదే అదే
ఇంకొక ఊళ్ళో సఖ్యతగా ఉండొచ్చు. డిపెండ్స్ అపాన్ the ఆ ఊళ్ళో ఉన్న కమ్యూనిటీ సిచ్యువేషన్ బట్టి, ఆ స్థానికంగా ఉన్నటువంటి మనుషులను బట్టి మనము దాన్ని అట్లా లెక్క చేయలేము.
ఆ సిచ్యువేషన్ బట్టి, పర్సన్స్ బట్టి.
కమింగ్ టు మీరు ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు, నేను పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను.
యా యా
ఎంత పార్టీ అయినప్పటికీ కూడా, ఎంత కులం అయినప్పటికీ మనకి ఎక్కువ తక్కువ అనేది ప్రత్యేకించి కుల వ్యవస్థలో ఖచ్చితంగా చూస్తారు. చాలా సందర్భాల్లో వెంకయ్యనాయుడు గారు మనం చెప్తున్నారు కుల వ్యవస్థ మారిపోవాలి, లేకపోతే ఇది మారిపోవాలని చెప్తున్నప్పటికీ కూడాను అది జరగట్లేదు. కానీ ముద్రగడ పద్మనాభం గారు చాలా పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చారు. దానికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కాకపోయినప్పటికీ కూడాను ఇప్పుడున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాపులకి 1000 కోట్ల రూపాయల ప్యాకేజీ, అదేవిధంగా వాళ్ళ తరపు నుంచి కొంతమందికి ప్రాతినిధ్యం వహించేటట్టుగా ఈయన ఒక అవకాశం ఇచ్చేసరికి మళ్ళీ ఆయన తగ్గిపోయారు. గతంలో తీసుకున్నట్లయితే దాసరి నారాయణరావు గారు కాపు సామాజిక వర్గం నుంచి ఆయన ఒక పత్రిక పెట్టి కొంతమేరకు కృషి చేసినప్పటికీ కూడాను పత్రికా విలువలు మాత్రమే ఆయన ఆ పత్రిక నడిపారు. ఎక్కడ కూడాను కుల ప్రాతిపదిక మీద ఆ పత్రిక నడవలేదు. కానీ ఇప్పుడు అట్లా లేవు కదా. ఎప్పుడైతే మనకు ఏదైతే పేపర్స్ ఉన్నాయో ఒక సామాజిక వర్గానికి ఒక పేపర్ ఉంది, ఇంకో సామాజిక వర్గానికి ఇంకొక పేపర్ ఉంది.
ఇంకో పేపర్.
కానీ అప్పట్లో అట్లా లేదు.
అవును
కేవలం పత్రికా విలువలను బట్టే ఆయన అప్పట్లో నడిపారు, కాపు కులం నుంచి వచ్చినప్పటికీ కూడాను. ఇదే ముద్రగడ పద్మనాభం గారు ఆ దీక్ష చేస్తున్నప్పుడు, హౌస్ అరెస్టులు చేస్తున్నప్పుడు దాసరి నారాయణరావు గారు అప్పుడు బతికే ఉన్నారు. ఆయన సంఘీభావం తెలిపారు. చిరంజీవి గారు ఆయన చేతికి ఫ్రాక్చర్ అయినా కానీ అట్లాగే వెళ్తే ఆయనకు సంఘీభావం తెలిపారు. అంటే అడిగారు, మీరున్నప్పుడు మీకున్నటువంటి చరిష్మా ఏదైతే ఉందో అప్పుడు కూడా మీరు సాధించలేనటువంటి ఈ కాపు కులానికి సంబంధించినటువంటి ఈ రాజ్యాధికారం ఇప్పుడు ఈయన ద్వారా సాధిస్తుందంటే మా ప్రయత్నం మేము చేస్తున్నామంటూ ఒక మాటతో చిరంజీవి గారు తప్పుకున్నారు.
అవును.
కమింగ్ టు ఎందుకు మళ్ళా కాపు కులానికి సంబంధించి ఇవాళ టాపిక్ వచ్చింది. ఇవాళ జనసేనకు సంబంధించి 14వ ఆవిర్భావ సభకు సందర్భంగా మళ్ళీ ఇంకొకసారి ఆ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దానికి సంబంధించి ఒక మళ్ళీ మీటింగ్ పెట్టడం, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపే విధంగా ఆ ప్రయత్నం జరగడం కొత్త మళ్ళీ కాపుల యొక్క ప్రస్తావన మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఈసారైనా గెలుస్తామా? చాలాసార్లు సందర్భాలు చూసాం. గతంలో రెండుసార్లు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ మనం చూస్తున్నాం. ఓడిపోయిన అరగంటలో మళ్ళీ వచ్చి ఇతర సమస్యలపైన ఆయన ప్రెస్ మీట్ పెట్టడం మళ్ళీ చూస్తున్నాం. ఈ గడిచిన 3.5 సంవత్సరాలలో ఎక్కడికి వెళ్ళినా కానీ ఉవ్వెత్తున అభిమానులు ఆయన వెంట వస్తున్నారు. ఆయన కూడా అడుగుతున్నారు, సర్లేవయ్యా మీరు అందరూ వస్తున్నారు, సీఎం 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 అని అరుస్తున్నారు, రేపొద్దున మీరు ఓటేయడానికి వచ్చేసరికి మాత్రం వేరే పార్టీని చూసుకున్నారు, నన్ను పక్కన పెడుతున్నారు, మీరు సీఎం అరవద్దని చెప్పేసి పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో పెట్టారు.
అవును.
ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన వెనకాల అభిమాన గళం, అభిమాన దళం చాలా పెద్ద ఎత్తున మనకు కనిపిస్తుంది. అంటే ఇవన్నీ చూసి వీళ్ళు కేవలం కాపులు మాత్రమే అనుకోవాలంటే ఖచ్చితంగా కాదు, అభిమానులు ఇంక్లూడెడ్ కాపులు.
కాదు బాలు, ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గాన్ని లేకపోతే చౌదరీస్ని మనం చూసినట్లయితే వాళ్ళ కులస్తులు వాళ్ళ నేతలను నెగ్గించుకోవడానికి పడుతున్న శ్రమ ఈ కాపు సామాజిక వర్గ వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదా? ఆ సామాజిక వర్గ వాళ్ళు అదే సామాజిక వర్గంలో ఉన్న నేతల్ని అంటే నమ్మడం లేదా?
అంటే మనకి జనరేషన్ గ్యాప్ అనేది ఒకటి ఉంటుంది. వెనకటి రోజులు తీసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పాపులేషన్ ఎంత, వాళ్ళ వర్గంలో పాపులేషన్ ఎంత, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు. మనకి గట్టిగా మన వాయిస్ వినిపించాలి అంటే మన వెనకాల ఒక అండదండలు ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ స్టేచర్లో మనం బయటకు వచ్చి గట్టిగా మాట్లాడాలంటే అంగబలం ఉండాలి, అర్ధబలం ఉండాలి. ఈ రెండు ఏదైతే ఉన్నాయో కాపులు ఇప్పుడిప్పుడే కాస్త ఇది చేసుకుంటున్నారు వాళ్ళు.
డబ్బుల పరంగా కావచ్చు, లేకపోతే వెనకాల పవర్ పరంగా కావచ్చు, ఇప్పుడిప్పుడే వాళ్ళు బలపడుతున్నారు. ఈ బలపడుతున్న నేపథ్యంలో వాళ్ళకు ఒక ఆశాదీపం, ఆశాకిరణంలాగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వాళ్ళకి కనిపించాడు.
అప్పుడు మరి చిరంజీవి కనిపించలేదా ఆశాదీపంలా?
అది చెప్తున్నా కదా, దాదాపు 10 ఏళ్ల క్రితం సంగతి ఏదైతే ఉందో అప్పటికి అంత వాళ్ళ రేషియో ఏదైతే ఉందో, పాపులేషన్ రేషియో ఏదైతే ఉందో అంత లేదు.
కంపేర్ చేసుకుంటేనా?
ఎవరైతే కంపేర్ చేసుకుంటే పాపులేషన్ పరంగా ఏదైతే ఉందో అంత లేదు.
ఓకే.
రెండో విధంగా సాధారణంగా మన కులం నుంచి ఎవరైనా ఒక వ్యక్తి వస్తే చాలామంది కొన్ని కొన్ని కులాల్లో భయం అనేది ఒకటి ఉంటుంది, బయటకు వస్తే ఏమవుతుందో. మన ఎస్పెషల్లీ
నాకు అనిపిస్తున్నంత వరకు
పాలిటిక్స్లో ఎట్లా ఉంటుందంటే మనం డబ్బులు పెడితే డబ్బులు పోతాయేమో.
అవును.
సో ఈ భయం ఏదైతే ఉంటుందో, ఎందుకంటే ఆ బీసీ కులంలో ఉన్న వాళ్ళకి డబ్బులు చాలా తక్కువగా ఉంటాయి, వాళ్ళ చిన్న చిన్న ఉద్యోగాలు.
నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు నందమూరి తారక రామారావు గారు చౌదరి నుంచి ఈ పార్టీకి సంబంధించి మాట్లాడినప్పుడు వాయిస్ చాలా పెద్దగా ఉంది, రైట్?
ఖచ్చితంగా.
రాజశేఖర్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చినప్పుడు వాయిస్ చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు కాపు సామాజిక వర్గాన్ని మనం తీసుకుంటే అంత గట్టిగా వాయిస్ వినిపించిన నాయకుడు ఎవరున్నారు?
రాజశేఖర రెడ్డి హయాంలో కూడా చిరంజీవి వచ్చినప్పటికీ కూడాను ఆ స్థాయిలో ఆయనకు ఆదరణ లభించలేదు. అక్కడ కేవలం వాయిస్కు చూడలేదు, అక్కడ వాయిస్ చూడలేదు, కేవలం పొలిటికల్ ఎజెండా చూశారు ప్రజలు.
అంత వాయిస్ వినిపించలేదు అనుకోవచ్చు కదా.
చిరంజీవికి ఏం తెలుసు, చిరంజీవి పాలిటిక్స్లోకి వస్తే నెగ్గుకు రాగలుగుతాడా, చిరంజీవికి సీఎం ఇస్తే చేయగలుగుతాడా లేదా, ఈయన డ్యాన్సులు స్టెప్పుల వరకే, ఫైట్ల వరకే పరిమితమా, లేకపోతే ప్రజా రాజ్యంలోకి వచ్చి లేకపోతే ప్రజాపాలనలోకి వచ్చి నెగ్గుకు రాగలడా లేదా అనేది ఒక చిన్న భయం. అప్పుడుకున్నటువంటి రాజశేఖర రెడ్డి హయాం చరిష్మా కావచ్చు, ఏదైనా కానీ అప్పుడు బాగా నడిచింది.
అవును,
సో రాబోయే రోజుల్లో కాపులకి కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ పార్టీకి నెగ్గుకు రాగలుగుతుందా లేదా అనేది ఖచ్చితంగా చూడాలంటే ఇంకొక సంవత్సరం 3 నెలల్లో రాబోయే ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో
నాకు తెలిసి ఈ లోపల కనుక కొంచెం వాయిస్ వినిపించగలిగి ప్రజల యొక్క మన్ననలు పొందగలిగినట్లయితే ఖచ్చితంగా ఆయనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కూడా లేకపోలేదు.
కలిగితే కనీసం అంటే మొన్న పవన్ కళ్యాణ్ కూడా ఒక ప్రెస్ మీట్లో లేకపోతే ఒక ప్రైవేట్ ఒక ప్రెస్ మీట్ లేకపోతే ప్రైవేట్ మీట్ నాకు ఖచ్చితంగా తెలియదు, ఏదైనా ఒకటి జరగాలి అంటే ఖచ్చితంగా దానికి ఒక టెన్యూర్ ఉండాలి. ఒక వ్యక్తి పాపులర్ అవ్వాలంటే లేకపోతే ఇది ఇంతమంది తెలియాలంటే ఇంతకాలం పట్టింది. సో ఖచ్చితంగా ఆ టైం తీసుకుంటాను, నేను కూడా టైం తీసుకున్నా పర్లేదు, ఖచ్చితంగా ఏదో రోజు ఖచ్చితంగా నేను వస్తానంటూ పవన్ కళ్యాణ్ చెప్పడంతో ఖచ్చితంగా ఏదో రోజు మళ్ళీ కాపులకు కూడా రాజ్యాధికారం దక్కుతుందని ఒక ఆశ ఖచ్చితంగా వాళ్ళ సామాజిక వర్గంలో ఉందని చెప్పుకోవాలి.
రైట్. సో వాళ్ళ ఆశ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
రైట్.
మనకి ఏ కులస్తులు అయితే ఏంటి, ఏ సామాజిక వర్గం అయితే ఏంటి, ప్రజలను అయినా మనల్ని చక్కగా పరిపాలించి, రైట్.
రైట్. అంటే ఎవరు వచ్చినా కానీ వాళ్ళ సామాజిక వర్గం, ఒక్కొక్కళ్ళ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గాన్ని చేసుకున్నా కానీ కొంతకాలానికి అన్ని సామాజిక వర్గాలు బాగుంటాయని చెప్పేసి ఒక చిన్న ఆలోచన ఖచ్చితంగా.
రైట్. అసలు చెప్పాలంటే ఏ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తి అయినా అన్ని కులాలని కలుపుకుంటూ పోయి అందరికీ సమన్యాయం జరిగితే చాలు మనకి.
ఖచ్చితంగా.
Right. Thank you so much Balu.
Right. Thank you. Thank you.
Thank you.